మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈ రోజు మనతో పాటు లతా జంధ్యాల గారు ఉన్నారు. నమస్కారం లత గారు.
నమస్తే అండి.
ఇంకా లత గారు, ఏడో రోజు చూద్దామండి. ఏడో రోజు ఎలాగా మనం పూజిస్తారో అమ్మవారిని చెప్పండి.
ఇంకా ఏడో రోజుకి వచ్చేటప్పటికి త్రిరాత్రి అంటారు. అంటే ఏంటంటే మొత్తం 7, 8, 9 కూడా మిగతా రోజులు నేను ఐదో రోజు కూడా చేయలేకపోయాను అనుకునే వాళ్ళు మనం ఏడో రోజు నుంచి 3 రోజులు చేసుకొస్తాం. కాబట్టి ఏమవుతుందంటే సప్తమి, అష్టమి, నవమి తిథులు ఈ 3 రోజులు కూడా తప్పనిసరిగా చేయాలి అని అంటారు. ఇంకా ఈ రోజుకి వచ్చేటప్పటికి మనకి మూలా నక్షత్రం వస్తుంది. మూలా నక్షత్రం ఉంటుంది. అలాగే ఈ తిథి నాడు తప్పకుండా మూలా నక్షత్రం ఉన్న రోజున మనము సరస్వతీదేవి ఆరాధన చేస్తాం. సరస్వతీదేవి ఆరాధన చేస్తున్నప్పుడు మనం గనక ఒక్కసారి కళ్ళు మూసుకొని తలుచుకుంటే అమ్మవారు ఏ విధంగా ఉంది అనేది మనకి కనపడుతుంది. అమ్మవారు తెల్లటి రూపంలో మెరిసిపోతూ కనపడుతుంది. అలాగే తెల్లటి పద్మంలో ఉన్నట్టుగా మనం భావిస్తూ ఉంటాం. అమ్మవారు కూడా వీణాధారి అయి అలాగే తెల్లటి పద్మంలో ఉంటుంది. అమ్మవారి యొక్క రంగుని కనుక మనం పోలిస్తే అమ్మవారుట ఎలా ఉంటుంది అంటే చంద్రుడి కంటే తెల్లగా ఉంటుందట. అలాగే అమ్మవారు మంచు కంటే తెల్లగా ఉంటుందట. అమ్మవారు అలాగే ముత్యాల కంటే కూడా తెల్లగా ఉంటుందట. మల్లె పువ్వు కంటే కూడా తెల్లగా ఉంటుందట. అందుకని మనకి పోల్చటం చెప్పినప్పుడు, అమ్మవారి గురించి మాట్లాడుతున్నప్పుడు, అమ్మవారిని విశేషంగా మనం ఆరాధన చేస్తున్నప్పుడు అమ్మవారు ఏ విధంగా ఉంది అనేది కూడా మనం మన ప్రార్థనా శ్లోకాలలో చెప్తూ ఉంటాం. అందుకని ప్రత్యేకించి మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనకి మేధస్సు పెరగాలన్నా, మనం చదివింది గుర్తుపెట్టుకోవాలన్నా, అలాగే మనకి ఏదైనా సరే మన వృత్తిరీత్యా కూడా మనం చదువుకున్న విద్యలు మనకి సమయానికి ఆ సమయానికి గుర్తు రావాలన్నా కూడా మనకి సరస్వతీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. అందుకని ఈరోజు చాలా మంది ఏంటంటే చిన్న చిన్న పిల్లల చేత కూడా అక్షరాభ్యాసం అది చేయిస్తూ ఉంటారు. పుస్తకాలు, పలకలు, బలపాలు, ఇదివరకు పలకలు బలపాలు పంచేవాళ్ళు ఇప్పుడు పుస్తకాలు, పెన్లు ఇవి పంచుతున్నారు. ఇలాంటివి ఇదివరకు చేసేవారు, ఇప్పుడు ఇవి కూడా క్రమక్రమంగా ఆగిపోతున్నాయి. అమ్మవారి అనుగ్రహం కావాలి అని అంటే చాలా మందికి మాట్లాడటం రాదు. చాలా మంది నత్తి నత్తిగా మాట్లాడతారు, లేకపోతే చదివింది గుర్తు లేదంటారు, రాస్తున్నప్పుడు మాకేమీ గుర్తు రాలేదంటారు, మర్చిపోయామంటారు. ఇలాంటి వాళ్ళు ఐం బీజాన్ని నిత్యము కూడా చదువుతూ ఉండాలి, పఠిస్తూ ఉండాలి. ముఖ్యంగా పిల్లల చేత ఐం బీజం గనక మనం చెప్పిస్తూ ఉంటే తప్పనిసరిగా వాళ్ళకి బుద్ధి ప్రచోదనం చెంది వాళ్ళ మేధస్సు అనేది పెరుగుతుందన్నమాట. అందుకని అమ్మవారి అనుగ్రహం కావాలి మనకి. సరస్వతి కటాక్షం లేనిది లక్ష్మీ కటాక్షం లేదు. కాబట్టి ఏంటంటే సరస్వతి కటాక్షం ఉందనుకోండి, అన్ని దేవతల కటాక్షాలు మనకు వచ్చేస్తాయి. అందుకని సరస్వతీదేవి కటాక్షం కోసం మాత్రం మనం ప్రత్యేకించి పూజాది కార్యక్రమాలు చేయాలి. మనం ఇందాకే చెప్పుకున్న అమ్మవారు తెల్లగా ఉంటుంది అని అనుకున్నాం కనుక తెల్లటి మల్లె పువ్వులతోటి అమ్మవారిని ఆరాధన తప్పనిసరిగా చేయాలి. అలాగే ఈ రోజు ప్రత్యేకించి అమ్మవారిని 9 ఒత్తులతో కానీ లేకపోతే 27 ఒత్తులతో కానీ అమ్మవారికి హారతిని ఇవ్వాలి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అలాగే ఇంకొకటి ఏంటంటే మామూలుగా మనము కర్పూరంతో హారతిస్తూ ఉంటాం కదా, అలాగే మనకి పచ్చ కర్పూరం ఉంటుంది. పచ్చ కర్పూరంతో మామూలు కర్పూరం కూడా కలిపి ఈ రోజు అమ్మవారికి హారతినివ్వడం వలన మన ఇంట్లో పిల్లలు ఏవైనా చదువు పరంగా ఇబ్బంది పడుతున్నా, చదువుకున్నా గుర్తు లేకపోతున్నా, హయ్యర్ స్టడీస్కి వెళ్తారు, ఎగ్జామినేషన్స్ రాస్తూ ఉంటారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తూ ఉంటారు, లేదా అనుకున్న గ్రూప్ రావాలనుకుంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం చేయడం వలన అమ్మవారికి ప్రత్యేకించి హారతి, నేను ఇందాక చెప్పినట్టు పచ్చ కర్పూరము మామూలు కర్పూరంతో కనుక ఇస్తే వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా ఎటువంటి అడ్డంకులు లేకుండా ముందుకు వెళ్ళిపోతారు.
ఇంకా ప్రసాదాలు, పువ్వులు చెప్పారు, మల్లె పువ్వులని.
అవును, అమ్మవారికి అలంకరణలో సరస్వతి స్తోత్రాలు చదవాలి. సరస్వతి స్తోత్రం చదవటము. అలాగే ఏంటంటే ఇందాక నేను చెప్పాను కదా, ఐం బీజం చదవాలి. వీటితో పాటుగా అమ్మవారికి అలంకరణలో భాగంగా తెల్లటి చీర ఎరుపు రంగు బార్డర్ తోటి కడతారు. మరీ తెల్లటి తెలుపు కట్టరు, తెల్లటి చీరలో ఎరుపు రంగు బార్డరు లేదా గ్రీన్ రంగు బార్డరు, ఏదో ఒక బార్డర్ ఉండాలి కంపల్సరీగా. అంతేగాని తెల్లటి అమ్మవారు తెల్లని రూపంలో మెరిసిపోతుందని మనం తెల్లటిది కట్టడం కాదు. సింబాలిక్ గా మనకి చెప్తున్నాం ఏంటంటే అమ్మవారి యొక్క తత్వాన్ని బట్టి మనం అమ్మవారి అలంకరణ చేస్తున్నాం. అమ్మవారు ఏ తత్వాన్ని మనకి చెప్తోంది, ఈ తత్వంలో మనకేం వస్తోంది. అందుకని ఆవిడ ఏంటంటే మేధస్సుకు సంబంధించింది కనుక మేధస్సుకు సంబంధించినప్పుడు మనం చక్రాలలో కూడా మనం గనక చూసుకుంటే సహస్రార చక్రంలో గనక మనం చూసుకుంటే అది తెల్లటి రంగులో మనకి ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకని ఏంటంటే అది మనకి ప్రచోదనం చెందాలి అని అంటే అమ్మవారిని మనం ఆరాధించాలి. అందుకని తెల్లటి రంగుతోటి అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉండాలి.
ప్రసాదం ఏం పెడితే బాగుంటుంది?
ప్రసాదాలలో అమ్మవారికి ఏ ప్రసాదమైనా పెట్టచ్చు, ఈ ప్రసాదమే పెట్టాలని ఏం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే అమ్మవారికి పాలని నైవేద్యంగా పెడతారండి. తెల్లటి పాలు, పాలు తెల్లగా ఉంటాయి కదా, అందుకని తెలుపు రంగులో ఉన్న ఏ పదార్థమైనా పెట్టచ్చు. కాచిన ఆవు పాలు, బర్రెపాలు కాదు, కాచిన ఆవు పాలతోటి అమ్మవారిని మనం ప్రసాదంగా పెట్టచ్చు. ఇంకా ఆ రోజుకి నాకు ఇంకేం చేయాలో తెలియలేదు అని అనుకుంటే గనక ఈ రోజు ప్రత్యేకించి తెల్లటి పాలతోటి అమ్మవారికి నైవేద్యం పెట్టడం. అలాగే ఈ రోజు మనం ఏదైనా సరే మామూలుగా పెరుగన్నం పెడతాం కదా, దద్దోజనం అంటాం, దధ్యోన్నం పెట్టడం, ఇలాంటివి చేయాలి. అమ్మవారికి తెలుపు వస్తువుల్లో ఉండేది ఏదైనా పెట్టచ్చు. కాబట్టి అది మన శక్తానుసారం. నేను ఇది చెయ్యగలను అని అనుకుంటే సాధారణంగా చాలా మంది దద్దోజనం పెడతారు, పాలు నైవేద్యం పెడతారు, ఇలాంటివి చేస్తారు. గారెల దగ్గరకు వచ్చేటప్పటికి ఇవన్నీ ఏంటంటే శక్తికి సంబంధించినవి. ఇప్పుడు చండి చేసాము, దుర్గ చేస్తాము, లేకపోతే కాళి చేస్తాము. వీళ్ళకి ఏంటంటే పులిహోర, వీళ్ళకి కొంచెం కారంగా ఉండే ఐటమ్స్ పెట్టాలి. ఏవైతే సత్వగుణంలో ఉంటారో వాళ్ళందరికీ స్వీట్ ఐటమ్స్ పెట్టాలి. అది మనం గమనించుకోవాలి.